మీ వాణ్ణి, మీ అందరి వాణ్ణి, మీ Vijay Kolagani. ఈరోజు మీకు ఒక సూపర్ రెసిపీ చేయబోతున్నానమ్మా. ఆరోగ్యాన్ని మించింది అయితే ఈ రోజుల్లో ఏదీ లేదు. ఆ కలర్ చూడండి, ఆ టేస్ట్ ఇక మామూలుగా ఉండదమ్మా. అందువల్ల ఎక్స్ప్రెషన్ మాత్రం వస్తుంది. ఆ ఎక్స్ప్రెషన్ మీకు కాదు, నాకే అర్థం సావదు. హాయ్ అండి, మీ వాణ్ణి, మీ అందరి వాణ్ణి, మీ Vijay Kolagani. ఈరోజు మీకు ఒక సూపర్ రెసిపీ చేయబోతున్నానమ్మా. ఏంటంటే అది లాస్ట్ టైం చూపించాను కదా, dry fish and dry prawns వాటితోటి కర్రీ చేసి రెసిపీస్ మంచి పెట్టమని చెప్పారు కాబట్టి ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నాను. ఈరోజైతే మాత్రం ఎండు రొయ్యలతోటి ఎగ్ పులుసు, అంటే egg and dry prawns curry అనమాట. చాలామంది చేస్తారు, కొంతమందికి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళు నేర్చుకోండి ఎప్పుడు చెప్పేదే. నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది ఒకసారి ప్రిపేర్ చేసి చూపిస్తాను, చూద్దాం. ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు అనమాట. చింతపండు వేసి చేస్తారు దీన్ని మాత్రం ఒకసారి చూడండి. ఫస్ట్ ఎగ్స్ ఉడకపెడదామమ్మా. One two three four five six, ఆరు గుడ్లు, సిక్స్ ఎగ్స్ పెడుతున్నాను. యా, ఎలాగా చూడండి ఒకసారి, వీటిని నీట్గా కడుక్కుందాం. జస్ట్ ఊరికనే అలా పై పైన కడిగేసుకుంటే బాగుంటుంది. ఎగ్ మునిగేంత వరకు నీళ్లు పట్టుకోండి అమ్మ, సరిపోతుంది. కొంచెం ఎగ్ మునిగితే చాలు. యా, కంప్లీట్ అయిపోయింది. ఎస్, చాలు. స్టవ్ వెలిగించుకుందాం. ఎస్, కోడిగుడ్లు అయితే పెట్టేసాం. ఫస్ట్ దీనికి ఆనియన్ మిర్చి ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఎగ్స్ ఉడుకుతుంటాయి కాబట్టి ఎగ్స్ పెట్టాను. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఒక చిన్న బౌల్లో హాట్ వాటర్ పట్టుకుందాం. ఎందుకంటే ఎండు రొయ్యలు వచ్చేసి హాట్ వాటర్లోనే పట్టాలమ్మా. హాట్ వాటర్లో కొంచెం గోరువెచ్చని నీటిలో నానబెట్టాలి. కరెక్ట్గా చూడండి అందరూ కూడా. లాస్ట్ టైం వచ్చేసేమో రొయ్య పొట్టుని చన్నీళ్ళతో కడిగాను. ఇప్పుడు ఈ రొయ్యలు మాత్రం కొంచెం హాట్ వాటర్లో, అంటే గోరువెచ్చని నీటిలో మాత్రం ఉంచితే ఆ పైన డస్ట్ అదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇది కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. కోడిగుడ్లు పెట్టేసాం. ఎండు రొయ్యలు నానబెట్టడం కోసం కొంచెం హాట్ వాటర్ కావాలని చెప్పాను కాబట్టి అది పెట్టుకుందాం. ఇక ఎండు రొయ్యలు తీద్దాం. ఓకేనండి, ఎండు రొయ్యలు లాస్ట్ టైం క్లీన్ చేసి పెట్టాం, మీకు గుర్తుండి ఉంటుంది అనుకుంటున్నాను.
కొంచెం గోరువెచ్చగా నీళ్ళు అవ్వంగానే ఆ నీళ్ళలో వేద్దాం. ఎండు రొయ్యలు మనకి ఎన్ని కావాలో, క్వాంటిటీ అనేది సంబంధం లేదమ్మా. ఒక నాలుగు రొయ్యలు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. తినగలిగితే ఒక నాలుగు రోజులు ఎక్కువ వేసుకోండి, లేదు సరిపోద్ది అనుకుంటే కొంచెం క్వాంటిటీ, ఇంతే తప్పితే ఇన్ని గ్రాములు వేయాలి ఇన్ని రొయ్యలు వేయాలి అన్నది మాత్రం లేదు. తినగలిగి ఒప్పుకుందంటే మాత్రం పది రొయ్యలు ఎక్కువ వేద్దాం. ఓకే, రొయ్యలు తీసి పెట్టేసాం, హాట్ వాటర్ పెట్టాం, కాగుతున్నాయి. నేను చెప్పినట్టుగా గోరువెచ్చని నీరమ్మా, ఎక్కువ పొంగులేం రావక్కర్లేదు, కొంచెం గోరువెచ్చని నీరు అయితే చాలు, సరిపోతుంది. ఆ హాట్ వాటర్లో ఈ రొయ్యలు వేయటం వల్ల ఏంటంటే, ఎండు రొయ్యలు కదమ్మా ఇవి, ఇవి కొంచెం నాని ఆ పైన ఉన్న డస్ట్ గిస్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇసుక కానీ ఏదన్నా పౌడర్ లాంటిది ఏదైనా, ఎందుకంటే బయట ఎండల్లో ఎండబెడతారు కాబట్టి సముద్రం ఒడ్డున ఎప్పటికప్పుడు మనం క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. మీకు చాలాసార్లు చెప్పాను, ఎండిపోయి ఉంటాయి కాబట్టి దాని మీద ఉన్న ఇసుక ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఎండిపోయి ఉంటుంది. అది ఎప్పుడైతే ఆ హాట్ వాటర్లో వేస్తామో కొంచెం బాయిల్ అయ్యేది, కొంచెం మెత్తబడి దాంట్లో ఉన్న ఇసుక అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దానివల్లే చన్నీళ్ళు కాదమ్మా, కొంచెం వేడి నీళ్ళు కావాలని చెప్పింది. అదేవిధంగా పొట్టు రొయ్యకైతే మాత్రం చన్నీళ్ళు, ఎందుకంటే ఎండు ఎండి హాట్ వాటర్లో వేసామంటే ఉండే రొయ్యి ఎంత ఉంటుంది, అది ఇంకా మెత్తబడిపోయి అసలు కనిపించదు అమ్మా, తేగుడు తేగుడు అయిపోద్ది. అందువల్ల చన్నీళ్ళలో కడుక్కోమని చెప్పి లాస్ట్ టైం ఉండి చూపించారు కదా వంకాయ పొట్టు రొయ్యి, అలాగనమాట. ఈ రొయ్య మాత్రం కంపల్సరీ గోరువెచ్చని నీళ్ళలో ఎయ్యాల్సిందే. ఓకే, నీళ్ళు కాగుతుంది చూద్దాం, ఒక్క టూ మినిట్స్ అంతే. ఓకేనమ్మా, గోరువెచ్చగా అయిపోయి ఉంటాయి వాటరు, చాలు. దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. దీనిలో చెప్పినట్టుగానే రొయ్యలు. ఓకేనమ్మా, అలాగే రొయ్యలు వేసారు కదా, ఒక్కసారి స్పూన్ కానీ ఫోర్క్ కానీ ఏది ఉంటుందో ఒకసారి తిప్పుకోండి. చూసారా ఆ వాటర్ కలర్ చూసారా ఎలా మారుతుందో? ఆ గోరువెచ్చని నీళ్ళలో ఎప్పుడైతే హాట్ వాటర్లో వేసామో దాంట్లో ఉన్న డస్ట్ ఏదైనా పౌడర్ లాంటిది మొత్తం వెళ్ళిపోద్ది. కాసేపు ఇలా నానేద్దాం. చూడండి ఎలా వాటర్ వస్తుందో, కలర్ చూసారు కదా, మీరే చూసారు. చూసారా హాట్ వాటర్లో వేయగానే దాని మీద ఉన్న డస్ట్ గిస్ట్ అంతా వచ్చేసి అలా కలర్ చేంజ్ అయింది వాటరు. అది కొంచెం హాట్ వాటర్లో నానిన తర్వాత ఇంకొకసారి కడిగేసి మళ్ళీ ఇంకో రెండు సార్లు కడుక్కుంటే మంచినీళ్ళలో వాటర్ తెల్లగా వచ్చేస్తుంది. అంటే రొయ్య మొత్తం క్లీన్ అయిపోయినట్టు, క్లీన్గా ఉన్నట్లు లెక్క. దాని తర్వాత ప్రాసెస్ మీకు ఎలాగో చెప్తాను కదా. ఓకేనమ్మా, రొయ్యలు నానబెట్టేసాం, ఎగ్స్ పొయ్యి మీద పెట్టేసాం. అలాగే చింతపండు పులుసు పోస్తారని చెప్పాను కదా, కొంచెం చింతపండు కూడా ముందుగా నానబెట్టేసుకుందాం.
మార్కెట్లో తీసుకునేటప్పుడు కొంచెం తెల్ల చింతపండు తీసుకోండి అమ్మ. ఒకప్పుడు నల్ల చింతపండు కూడా వాడేవాళ్ళం, ఇప్పటికే వాడుతున్నారు. కానీ తెల్ల చింతపండు అయితే కూరల్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే కారం కలర్ మాత్రమే కనిపిస్తుంది. ఈ నల్ల చింతపండు వేయటం వల్ల ఏంటంటే కూరంతా ఒక రకమైన నలుపు కలర్ వచ్చేసి కారం ఎంత వేస్తున్నాం అన్నది తెలియదు. ఇదే తెల్ల చింతపండు అనుకోండి, చక్కగా మనం కారం ఎంత వాడుతున్నాం ఏంటి అనేది మనకి ఈజీగా అర్థమైపోద్ది. చూసుకోండి, చింతపండు కూడా ఎవరెంత తింటారో అంత వేసుకోండి అమ్మా, ఎక్కువ పులుపు కూడా వద్దు, బాగోదు. నాకు తెలిసి ఇదిగోనమ్మా చాలు. ఇది కొంచెం దీన్ని ఒకసారి కడిగేసుకుందాం. చింతపండు లైట్గా అలాగా అలాగ అడుక్కుని ఇలా వడగొట్టేసుకోవటం, ఏమన్నా డస్ట్ గిస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇదో పక్క నానుతూ ఉంటుంది. అన్నీ మనకి ఒక్కొక్క పని చేసుకునే కంటే ఎగ్స్ పెట్టాము, చక్కగా రొయ్యలు నానబెట్టుకున్నాము, చింతపండు నానబెట్టుకున్నాము. ఇక ఆనియన్ మిర్చి కటింగ్కి వెళ్దాం. మీ వదిన వస్తుంది, తను రాగానే కట్ చేద్దాం. ఎప్పుడు తనేగా కట్ చేసేది, ఎందుకు ఈసారి నేను కట్ చేయటం. అలాగే ఎగ్స్ కూడా ఒకసారి తిప్పుకుందాం అమ్మా. చూడండి బాయిల్ అవుతున్నాయి చూసారు కదా ఎగ్స్. దీన్ని జాగ్రత్తగా జస్ట్ రోల్ చేయండి అంతే. ఒకే సైడ్కి ఉండే కంటే ఎగ్ ఉడికేటప్పుడే, బాయిల్ అయ్యేటప్పుడే వాటిని కొంచెం తిప్పుకున్నామంటే మాత్రం బాగుంటుంది. అంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా ఉడుకుద్ది అని అర్థం. అర్థమే ఉంది కానీ ఉడుకుతుంది నీట్గా. ఇవి కూడా తిప్పుకోండి మధ్య మధ్యలో. హాట్ వాటర్లు వేసాం కదా, చూసారా డస్ట్ ఎలా వస్తుందో. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేస్తాం. ఎగ్స్ కూడా అయిపోయినాయి, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి చూసారు కదా. ఇవి కూడా చాలు, వచ్చి క్లీన్ చేస్తుంది. ఇక తను వచ్చింది కాబట్టి ఆనియన్ మిర్చి కట్ చేస్తుంది, అయిపోతుంది. ఇప్పుడు వచ్చి కట్ చేసుకుంటుంది. మిర్చి ఆనియన్ కూడా కట్ చేయడం అయిపోయింది. చూడండి అమ్మ, కొంచెం ఒక రెండు ముక్కలుగా కోసుకోండి చాలు మిర్చిని, ఎందుకంటే పులుసు కాబట్టి. అది కూడా నార్మల్ కర్రీ అయితే చిన్న చిన్న ముక్కలు కోస్తాం, దీన్ని కొంచెం మిర్చి మిర్చిగా కనిపిస్తే బాగుంటుంది. పులుసు అని ప్రత్యేకించి చింతపండు వేస్తున్నాం కాబట్టి కొంచెం బాగుంటే బాగుంటుంది. ఆ చింతపండులో నాని మిర్చి తింటుంటే అదొక టేస్ట్ అన్నమాట. చూసారు కదా ఎంత డస్ట్ వెళ్తుందో చూడండి. ఆ ఎర్ర వాటర్ మొత్తం వెళ్ళిపోవాలమ్మా, డస్ట్ అంతా వెళ్ళిపోయాక. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చినాయి రొయ్యలు, నీట్గా హాట్ వాటర్లో వేయటం వల్ల.
బాగున్నాయి కదా!
చూసారు కదమ్మా, కడిగే కొద్దీ చక్కగా ఎర్ర నీళ్ళన్నీ పోయి వాటర్ క్లియర్గా వచ్చేస్తుంది. ఏమి లే, దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం వెళ్ళిపోద్ది అనమాట. ఎస్, టూ టైమ్స్ కడిగేసాం చాలమ్మా. వేడి నీళ్ళు ఒకసారి, చన్నీళ్ళల్లో రెండుసార్లు కడిగాం, చాలు, సరిపోయినట్టే. చూసారు కదా ఎంత ఫ్రెష్గా వచ్చినాయి. ఓకే, కళాయిస్తే ఒకసారి పెట్టేస్తాను కూర. కర్రీకి వెళ్ళిపోదాం ప్రిపరేషన్కి. స్టవ్ వెలిగించుకోండి. ఆ వాటర్ డ్రై అవ్వాలి. వాటర్ ఎప్పుడైతే డ్రై అవుతుందో ఆయిల్ పోసేది నార్మల్గా. ఎవ్రీథింగ్ కర్రీ ప్రిపరేషన్ అంతా ఓకే, కానీ ఎలా చేస్తానో ఒకసారి చూడండి. యా, ఎగ్స్ కూడా వలిసేస్తున్నారు. చూసారు కదా ఎంత నీట్గా బాయిల్ అయిందో క్లియర్గా. అది కోడిగుడ్డు కొంచెం టైమింగ్ చూసుకోండి అమ్మా, ఎక్కువ హార్డ్ కాకూడదు, అలాగని సాఫ్ట్గా ఉంటే మొత్తం ముక్కలు ముక్కల కింద ఊడిపోయి వస్తుందమ్మా. కరెక్ట్గా పెంకు రావాలంటే మాత్రం కరెక్ట్గా బాయిల్ అవ్వాలి. అదొక్కసారి టైమింగ్ చూసుకోండి, సరిపోతుంది. లైట్గా బీట్ వస్తుంది, బీట్లు వచ్చినాయంటే ఉడికినట్టు ఎగ్. చూసుకోండి ఒకసారి ఎంత క్లియర్గా వస్తుంది ఎగ్, ఎక్కడ కూడా పగలుకోకుండా. ఓకే, ఇది కూడా బాయిల్ అయిపోయింది. ఆయిల్ పోసుకుందాం. చూసుకోండి ఆయిల్ ఎంత కావాలి ఏంటి అనేది అంతే పోసుకోవాలి. మ్యాక్సిమం ఆయిల్ ఎంతవరకు వాడతారో అంతవరకే వాడండి. డాక్టర్ సలహాని మాత్రం పాటించండి. ముఖ్యంగా ఏంటంటే మనకి ప్రత్యక్ష దైవం అంటే వాళ్ళే, డాక్టర్సే. ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసేది వాళ్ళే కాబట్టి దయచేసి డాక్టర్ గారి సలహాలు విని వాళ్ళు ఆయిల్ తక్కువ వాడమంటే తక్కువ వాడండి, ఎక్కువ వాడమంటే మన ఇష్టమే. ఎక్కువ వాడమని ఎవరు చెప్పరు. తినే ఆహారాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవటం, మన ఇష్టానికి వండుకుందాం. డాక్టర్ గారు ఏదైనా సలహా ఇచ్చారో దాన్ని మాత్రం పాటిద్దాం. ఉప్పు కారాలు తగ్గించమన్నారా తగ్గించండి, మసాలాలు తగ్గించమన్నారా తగ్గించండి, పులుపు తగ్గించమన్నారా తగ్గించండి. తగ్గించి వాడండి, మానేయొద్దు ఎవరు. తగ్గించి కొంచెం లైట్గా, అంటే అంతకుముందు తినేదాని మీద ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అది ఒక్కళ్ళే చెప్పగలరు, మామూలు మనుషులు అయితే చెప్పలేరు. అది డాక్టరేట్ చేసి డాక్టర్ అయి ఉంటేనే చెప్పగలరు. మనకి ప్రాణాలు కాపాడేయాలన్నా, మన ఆరోగ్యం బాగుండాలన్నా ముఖ్యంగా ఈ రోజున డాక్టర్ తప్పితే మనకెవ్వరు లేరు. పెద్దలు ఒకప్పుడు చెప్పేవాళ్ళు, కానీ ఆ కాలం వెళ్ళిపోయింది, ఎప్పుడు వెళ్ళిపోయింది. ఈ రోజున డాక్టర్నే నమ్ముకుంటున్నాం ప్రతి దానికి కూడా. హెల్తీగా ఉన్నామా అసలు ఎవ్వరిని అడగక్కర్లా. హెల్తీగా ఉన్నామా, తిన్నామా అరిగిపోతుందా, ఎలాంటి జీర్ణానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమి రావట్లేదా, హ్యాపీగా ఉండండి. దాన్ని మించింది, ఆరోగ్యాన్ని మించింది అయితే ఈ రోజుల్లో ఏదీ లేదు. చాలామంది అనుకుంటారు ఏంటి ఏం వద్దులేని, కానీ చాలా తప్పమ్మ. ఆరోగ్యమే ఈ రోజున మంచి సంపాదన కంటే కూడా మంచి ఆరోగ్యం అనేది మాత్రం ఎప్పుడు చాలా గొప్పది. ఆరోగ్యాన్ని మించింది అసలు లేదు. పచ్చడి వేసుకునైనా తినొచ్చు, కానీ ఓ నాలుగైదు కూరలు, రెండు రసం, సాంబార్లు, ఇది అదని ఏమక్కర్లా. పచ్చడి వేసుకు తిన్నా సరే వాడు హెల్తీగా ఉన్నాడంటే వాడిని మించిన వాడు లేడనమాట. అంటే ఆరోగ్యంగా ఉన్నాడంటే నెంబర్ వన్ అది. వాడు రోజుకు వంద రూపాయలు సంపాదించుకొని చాలాడు, ఆరోగ్యంగా ఉన్నాడా అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. చాలామంది ఉంటారు కోట్లు కోట్లు సంపాదించాలి, ఇది చేయాలి, అది చేయాలి, మరి ఆరోగ్యం ఆరోగ్యం పోయిందనుకోమ్మా ఎక్కువ రోజులు బతకలేరు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, తిండిని కంట్రోల్ చేయాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంగా ఉండటానికి ట్రై చేయండి. ఓకేనమ్మా, ఆయిల్ కాగిపోయింది. ఆనియన్ మిర్చి వేసేసుకుందాం. అలాగే ఆనియన్ మిర్చితో పాటే నేను ఎప్పుడు చెప్పేది రొయ్యలు కూడా లైట్గా ఆగనిద్దాం, బాగుంటుంది. చూడండి ఒకసారి, అది ఆయిల్లో ఏగితే దాని టేస్టే వేరమ్మా ఎప్పుడు కూడా. అదే డ్రై ఫిష్ అనుకోండి, ఉప్పు చేప కానీ ఎండు చేపలు కానీ సపరేట్గా ఫస్ట్ ఆయిల్లో ఏం చేస్తాం. ఈ రొయ్యలకైతే మాత్రం అలా అక్కర్లేదు, ఈ ఆనియన్ మిర్చితోటి ఏగితే చాలమ్మా ఏ రొయ్య అయినా సరే. లాస్ట్ టైం పొట్టు రొయ్య కూడా అలాగే వేయించాను, మీకు గుర్తుందనుకుంటున్నా. ఆయిల్లో ఆ ఫ్రై అయ్యే కొద్దీ ఆ రొయ్యకి ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుంది. చెప్పాను కదా, ఆ నీసు వాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. లైట్గా పసుపు వేసుకుందాం. ఏగుతుండగానే పసుపు యాడ్ చేసుకోండి ఇప్పుడు. అలాగే కొంచెం మెంతి పొడి కూడా యాడ్ చేసుకోండి అమ్మా. మెంతి పౌడర్ ఎప్పుడు కూడా తక్కువ యాడ్ చేయండి అమ్మా, ఎక్కువ వద్దు, చేదు వచ్చేస్తుంది. లైట్గా మెంతి పొడి, జీలకర్ర పొడి ధనియాల పొడి కంటే కూడా తక్కువ వేయండి. అలాగే ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి. ఎస్, సిమ్లో పెట్టేసి అలాగే ఆగిన చాలు.
ఓకే, మూత పెట్టేద్దామండి. సిమ్లో పెట్టుకుందాం. మూత పెట్టాం, నీట్గా మగ్గుతూ ఉంటుంది, ఎగుతుంది మగ్గుద్ది కూడా, రెండు ఉంటాయి. నాకు తెలిసి పొళ్ళన్నీ కలిపేసాం, మెంతి పొడి కలిపేసాం, జీలకర్ర పొడి, ధనియాల పొడి మూడు మిక్స్ చేసాం, పసుపు కలిపాం. అలా మగ్గుతూ ఉండాలి. మగ్గుతున్నప్పుడు ఉప్పు కారం యాజ్ యూజువల్, చింతపండు పులుసు, చింతపండు పులుసు కూడా పిసికేస్తామమ్మా. ఓకేనండి, బాయిల్ అయిపోయింది నీట్గా. ఇక ఉప్పు కారం వేసుకుందాం. ఒక స్పూన్ చూసుకోండి సాల్ట్, అంతకు మించి వేయకండి, అంత కావాలనుకుంటే వేసుకోండి. కారం, చింతపండు వేస్తున్నాం కాబట్టి ఒక అర స్పూన్ ఎక్కువ వేద్దాం అమ్మ, చింతపండు పులుపు కదా దానివల్ల. యా ఓకేనమ్మా, టూ మినిట్స్ అయిపోయింది. చింతపండు పులుసు పోసేసుకుందాం. చూసారు కదా, చింతపండు పులుసు పోసేసుకున్నాం. సరిపోతే వాటర్ చూసుకోండి, లేదంటే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోండి. చింతపండు పులుసుతో పాటు తప్పలేదు. ఎందుకు వాటర్ కొంచెం ఎక్కువ ఉంచానంటేనమ్మా, ఎప్పుడు రొయ్య హార్డ్గా ఉంటుంది, కొంచెం ఆయిల్లో వేరే ఫ్రై అయింది కాబట్టి కొంచెం మెత్తబడాలని కొంచెం వాటర్ ఎక్కువ కలపాల్సి వచ్చింది చింతపండు పులుసుతో పాటు. గుర్తుంచుకోండి, అన్నయ్య రొయ్య ఉడకలేదని వద్దు, రొయ్య ఎంతవరకు ఉడుకుద్ది ఏంటి అనేది వాటర్ కూడా చూసుకోండి ఒకసారి. యా మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
ఎగ్స్ ఉన్నాయి కదమ్మా, ఎగ్స్ వచ్చి దించే ముందు వేయాలి, గుర్తుంచుకోండి. ముందు ఎప్పుడు వేయద్దు కోడిగుడ్లు పులుసుకు కానివ్వండి. కోడిగుడ్డు ఎప్పుడైతే బాయిల్ చేస్తామో అప్పటికే బాయిల్ అయిపోయి ఉంటుంది అది. మళ్ళీ వాటర్లో వేసి ఎక్కువసేపు ఉడికించడం వల్ల ఇంకా హార్డ్ అవుద్దమ్మా ఎగ్, గుర్తుంచుకోండి. లాస్ట్లో దించే ముందు ఒక టూ త్రీ మినిట్స్ ముందు వేసుకుంటే ఉప్పు కారాలు మొత్తం దానికి ఎక్కుతాయి, సరిపోతుంది. ఓకేనండి, రొయ్యలు అయితే మాత్రం ఎగిరిపోయి ఉంటాయి, చూడండి ఒకసారి రండి. యా, చాలా వరకు ఎగిరిపోయింది వాటర్ అంతా కూడా, కొంచెం ఉంది. ఇక ఇంత లైట్ వాటర్ ఉన్నప్పుడే ఎగ్స్ మిక్స్ చేసేద్దాం. ఈ లైట్ గ్రేవీ ఉన్నప్పుడు ఎగ్స్ కలిపేసుకున్నామంటే దాంట్లోకి ఉప్పు కారం కూడా చక్కగా వెళ్తుంది. అది అంతే. చూసారు కదా, కోడిగుడ్డు ఎండు రొయ్యల పులుసు అంటారు దీన్ని. చింతపండు పులుసు లైట్గా కలుపుకున్నాం. చింతపండు కూడా చూసుకోండి అమ్మా, ఎప్పుడు కూడా మనకెంతవరకు పులుపు తినగలం అన్నది మాత్రం ఒక్కసారి మైండ్లో పెట్టుకోండి. దానికైతే క్వాంటిటీతో సంబంధం ఉండదు, ఇంత కలపాలి అంత కలపాలి అన్నది అయితే లేదు. నీట్. ఇక ఎగ్స్ కూడా వేసేస్తాం కాబట్టి క్లియర్గా అయిపోయినట్టే ఇది ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు. అద్భుతంగా ఉంటుంది. ఇక చాలామంది పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వండుతారు, అది ఒక టేస్టు. ఈ ఎండు రొయ్యలును ఈ కోడిగుడ్డు పులుసు మాత్రం అద్భుతం, ఇక చెప్పక్కర్లా. మీకు చాలాసార్లు చెప్పాను, డ్రై ప్రాన్స్ కానీ డ్రై ఫిష్ అంటేనే ఆ టేస్టే వేరే, అది డిఫరెంట్గా ఉంటుంది పచ్చి వాటికంటే కూడా. రైస్ కూడా పెట్టేసింది మా మిస్సెస్, అయిపోతుంది. మూడు విజిల్స్ రాగానే సిమ్లో పెడదాం ఒకసారి. థర్డ్ విజిల్ వచ్చిందంటే కంప్లీటెడ్. యా ఓకేనండి, కర్రీ అయిపోయి ఉంటుంది, చూద్దామండి. ఎస్, చూసారు కదా ఎలా ఎగిరిపోయిందో, చక్కగా సూపర్గా ఎగిరిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎస్, కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కోడిగుడ్డు ఎండు రొయ్యల పులుసు సూపర్. చూడండి ఒకసారి ఎలా ఉందో, అద్భుతం. ఇక ఆ కలర్ చూడండి, ఆ టేస్ట్ ఇక మామూలుగా ఉండదమ్మా. నేను వండే పద్ధతిలోనే వండుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా చెప్పక్కర్లా. డ్రై ప్రాన్స్ అంటేనే అందరికీ తెలుసు, నేను చెప్పేది ఏముంది, మీ అందరికీ తెలుసు ఎంత టేస్ట్గా ఉంటాయో. ఇంకొక విషయం రా, మీతో చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ టైం ఒకసారి నేను అతని ఫోన్ నెంబర్ పెట్టాను, డ్రై ఫిష్ ప్రాన్స్ పంపించే అతనిది. చాలామంది మన వాళ్ళు ఫోన్లు చేసి తెప్పించుకుంటున్నారంట. చాలా బాగుంది అన్నయ్య తెప్పించుకున్నాను కూడా ఫోన్లు వచ్చినాయి, నాకు మెసేజ్లు వచ్చినాయి. వెరీ గుడ్ అమ్మా, ఆ నెంబరు తీసుకోండి. ఎప్పుడైనా డ్రై ప్రాన్స్ కానీ డ్రై ఫిష్ కానీ ఏది కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోండి. తనకి ఒక బిజినెస్ దొరికినట్టు అవుద్ది, మనకి మంచి పంపిస్తాడు. ఎనీవే కర్రీ కంప్లీటెడ్ అమ్మా, thank you. భోంచేద్దాం. ఆకలిని కూర్చున్నాక ఇంతసేపు చేస్తే
వస్తున్నా.
వండుకున్నంతసేపు మామూలుగా నోరు ఊరుతుంటుంది. మళ్ళీ నువ్వు ఒక లేటు, తొందరగా రా.
వస్తున్నా, ఇంక ఇది రావాలిగా.
అది కాదు, నువ్వేమన్నా చెప్పు, ఆ స్మెల్కే నాకు ఆకలి వచ్చేస్తుంటుంది. మా వ్యూవర్స్ కోసం మీకోసం చూపించడానికి వండేది ఒక వంతు అయితే, నాకు నోరు ఊరిపోతూ ఆకలేస్తూ ఒక్కొక్క ఆకలిలో నీరసం వస్తూ, ఎలాగైతే ఎండురొయ్యలు కోడిగుడ్డు పులుసు కంప్లీటు ఈరోజు. ఎప్పుడు చెప్పినట్టుగానేనమ్మా, ఒక కూర చక్కగా పెరుగు ఎలాగుంటుంది. ఇంకొక చిన్న విషయం, పెరుగు వచ్చేసి నాన్ వెజ్ తిన్న రోజున కొంచెం అవాయిడ్ చేయండి. ఒక వన్ అవర్ ఆగి కర్డ్ రైస్ తినొచ్చు, లేదా మజ్జిగ చేసుకు తాగండి. ఒక వన్ అవర్ అయితే గ్యాపే ఉండి. నాన్ వెజ్ ఏది తిన్నా కూడా మంచిది అంటారు అది. చాలామంది తింటారు కానీ తినొచ్చు. పెద్దలు చెప్పేది ఏంటంటే అసలు చేప తిన్నప్పుడైతే అసలు తినకూడదంట కర్డ్. సీ ఫుడ్ ఏది తిన్నా కూడా కర్డ్ తినకూడదు అంటారు. చికెన్ మటన్కి పర్వాలేదు అనుకుంటా. ఎనీవే నాన్ వెజ్ టైంలో పెరిగేసుకోకండి, ఎందుకంటే ఆ ఫ్లేవరు పోతుంది తిన్నది, కొంచెం ఏదో చిన్న చిన్న తెల్ల మచ్చలు వస్తాయి అంటారు నాకు తెలిసి. కొంచెం అవాయిడ్ చేయండి, పోయిందే ఉంది. ఒక వన్ అవర్ వన్ అవర్ తర్వాత చక్కగా మజ్జిగ చేసుకోండి, లేదా ఒక బౌల్లో కర్డ్ రైస్ కలుపుకోండి, స్పూన్ వేసుకుని తినేసేయండి, సరిపోతుంది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. తిను అలాగే కలుపుకుని వేడివేడిగా.
అవును, వేడిగా ఉంది.
పెద్ద సైజు రొయ్య, ఈ రొయ్యల్లోనే ఆ రెండు మూడు రకాలు వస్తాయి. దాంట్లో ఏంటంటే కొంచెం ఇది కింగ్ ప్రాన్ లాగా పెద్దది, సాఫ్ట్గా చక్కగా ఉడికింది. ఎలా ఉంది? సరిపోయింది ఉప్పు కారం అంతా.
బాగుంది, అన్నీ సరిపోయింది.
ప్రతి కూరకి కూడా ఉప్పు కారం ఇంపార్టెంట్ అమ్మ, చూసుకోండి. ఏది తగ్గినా పర్వాలేదు కానీ ఆ రెండు ఇట్లు ఏది తగ్గకూడదు. అన్నీ కూడా చూసుకుని కలుపుకోండి. ఆ కాసేపు పెట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం వేడిగా అనిపిస్తుంది కానమ్మా, ఒక ఐదు నిమిషాలు ఆగితే మాత్రం మొత్తం చల్లారిపోద్ది. తినే ఆహారం కొంచెం వేడిగా ఉండాలి ఎప్పుడు కూడా. డాక్టర్లు కూడా సలహా ఇస్తుంటారు, మనం తాగే వాటర్ కూడా గోరువెచ్చని నీరు తాగమంటారు. గమనించారు లేదు మీరు, చాలామంది తెలుసు. కూలింగ్ అనేది ఎప్పుడు మంచిది కాదు. అదిరింది. కోడిగుడ్డు కూడా చాలా సాఫ్ట్గా చూసారు కదా, లాస్ట్లో వేయటం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. మర్చిపోయాను, మీ వదిన మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు కదా, నిజంగా ఒక సిస్టర్ చెప్పింది, తనకి చచ్చేంత భయం అంటారా కెమెరా అంటే, కెమెరా ఫియర్. కెమెరా అంటే అబద్ధపు జబ్బే ఒకటి, అదేదో సినిమాలా ఉంటుంది కదా, మాట్లాడమంటే అబద్ధపు జబ్బు అంటది కదా. కెమెరా చూడడం కానీ ముందు వెనకైనా కదా ముందు మాట్లాడేసి అసలు తను ఎక్కడుందో మర్చిపోయి దేనిపైన బీభత్సాలు దొరుకుతాయి. అందువల్ల ఎక్స్ప్రెషన్ మాత్రం వస్తుంది. ఆ ఎక్స్ప్రెషన్ మీకు కాదు, నాకే అర్థం సావదు. దీని ఎక్స్ప్రెషన్ నాకు నిజంగా అర్థం కాదు. అది సీరియస్గా ఉందా, నవ్వుతుందా, అలా కూర నచ్చిందా నచ్చలేదా, రెండు మూడు సార్లు అడుగుతాయి ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది, అప్పుడు చెప్పుద్ది బాగుందని. అందువల్ల కొంతమంది సిస్టర్స్కి డౌట్ వచ్చింది, అన్నయ్య ఆవిడ మాటలు వినాలి, కెమెరా లేదు మనం వీడియో చేయట్లేదంటే మాత్రం నన్ను మాట్లాడవద్దు.
అమ్మో!
బ్రహ్మానందం లాగా అదే సినిమాలో.
మిమ్మల్ని మాట్లాడను.
అమ్మో, నువ్వు నన్ను మాట్లాడిస్తావా?
ఆ!
ఇది చాలు. చూసారు కదా, అన్నాను లేదో. ఎనీవే అమ్మా, సూపర్. డ్రై ఫిష్ మీద, డ్రై ప్రాన్స్ మీద అన్నయ్య వ్లాగ్స్ అని చేయమన్నారు కాబట్టి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి చేస్తున్నానమ్మా. డెఫినెట్గా మన దగ్గర ఏడెనిమిది వెరైటీస్ వచ్చినాయి. దాంట్లో కలగలుపులు ఏం వేస్తారు, ఉత్తగా వండుకునేవి, ఉత్తగా కూడా వండుకోవచ్చు అమ్మా, ఇగురు పెట్టుకోవచ్చు, అన్నీ అన్నీ చెప్తుంటాను, చూపిస్తుంటాను. ఎనీవే, ఎవరు అడిగినట్టుగా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారా, మీకు గమనిస్తున్నారు అనుకుంటున్నా. కాకపోతే నిదానంగా పెరుగుతున్నారు, ఒకేసారి అని కాదు. మీరు అనుకున్నట్టుగా డెఫినెట్గా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను, మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు చేసి చూపిస్తుంటాను. అలాగే డిఫరెంట్గా అనుకుంటున్నాను, చేద్దాం అమ్మ. కాకపోతే ఏం చేయాలన్నది నాకైతే ఐడియా రావట్లా. కాసేపు అవుట్డోర్ అనుకుంటున్నా. ఇప్పుడు చూస్తేనేమో ఎండలు చూస్తేనేమో స్టార్ట్ అయిపోయినాయి. ఇలాంటి ఎండల్లో ఎక్కడికైనా వెళ్ళి ఒక వన్ డే హాఫ్ డే చేసి రావాలంటే చాలా కష్టం అయిపోతుంది, స్వెట్టింగ్ అని ఇదని అదని. ఇప్పుడు మా సినిమా షూటింగ్స్ అనుకోండి, ఏసీలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. ఏదైనా బ్లాక్కి వెళ్ళాలి అవుట్డోర్ కంటే కొంచెం భయపడుతున్నా, ఎందుకంటే ఆ స్వెట్టింగ్ అస్సలాగట్లా, బయటికి వెళ్ళి ఉంచోలేని పరిస్థితి అయిపోయింది ఈ రోజున ఎండ. అందువల్ల థింక్ చేస్తున్నాను, మంచి మంచి చేస్తాను డెఫినెట్గా. ఫారిన్ అంటుంది మా ఆవిడ, ఫారిన్ వెళ్దాం అనుకుంటున్నా. నువ్వు అను, నువ్వు కాదేమో సీరియస్గా చూస్తే నాకు అర్థం కాదు. ఫారిన్ వెళ్తా, బ్యాంకాక్ అని, శ్రీలంక అని, సింగపూర్, మలేషియా అని ఏదైనా ప్లాన్ చేస్తున్నాం. డెఫినెట్గా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి త్వరలో, దానికి వెళ్ళాలి. ఒక అక్కడికి వెళ్ళినప్పుడు ఒక నాలుగైదు బ్లాగ్స్ అయితే డెఫినెట్గా చేస్తుంటాను. ఒకవేళ మీకు నచ్చితే డెఫినెట్గా దాన్నే కంటిన్యూ అయిపోతాం, నచ్చకపోయినా ఇబ్బంది లేదమ్మా. ప్రస్తుతానికైతే అక్కడికి వెళ్తున్నాను కాబట్టి ఒక నాలుగైదు వ్లాగ్స్ అయితే చేస్తాను. దానికి కూడా కొంచెం టైం పడుతుంది, అది కూడా నేను చెప్తాను మీకు. ఎందుకు మీకు ఆల్రెడీ వ్లాగ్స్ వస్తుంటాయి కదా నావి. ఎనీవేరా thank you viewers అందరికీ, thank you very much, thank you all, bye bye.